కృష్ణుడు చెప్పారు భాగవతం టెన్త్ క్యాంటోలో. ఒకసారి కృష్ణుడు వనవిహారం చేస్తూ ఉంటే ఆ చెట్టు ఇలా అలా కదులుతూ ఉంటే కృష్ణుడు ఆ చెట్లు వైపు చూసి ఆ గొప్ప బాలకుల్ని చెప్తున్నారు, ఈ చెట్లు చూసావా, ఎలా అందరినీ ఎలా సాయం చేయాలని ఎప్పుడు అదే ఆ భావనలోనే ఉంటారు. చెట్టు ఏం చేస్తుంది, మనకి షేడ్ కూడా ఇస్తుంది, మనకి పండ్లు ఫ్రూట్స్ కూడా ఇస్తుంది. అండ్ చెట్టు తాలూకా ప్రతి భాగాన్ని మనం ఏదో ఒక ఉపయోగంలో తీసుకురావచ్చు. సో అప్పుడు కృష్ణుడు అంటారు అనమాట, ఏ తవ జన్మ సాఫల్యం దేహినామిహ దేహిషు ప్రాణార్థ ధియో వాచా శ్రేయాచరణం సదా. ఎవరైతే మానవ శరీరంలో ఉన్నారో వాళ్ళు ఏం చేయాలి? ప్రాణ అర్థ ధియో వాచ. ప్రాణ వాళ్ళ శరీరంతో, అర్థ డబ్బుతో, ధియో వాచ వాళ్ళ మాటలతో, బుద్ధితో భగవంతుని సేవ అందించాలి, మనుషుల్ని సేవ అందించాలి, పరోపకారం చేయాలి. ప్రాణ అర్థ ధియో వాచ, వేరే వాళ్ళని హెల్ప్ చేయాలి. సో నిజమైన హెల్ప్ ఎలా అవుతుందంటే ఎప్పుడైతే ఆ ప్రాణ అర్థ ధియో వాచ కృష్ణ చైతన్యంతో కూడి ఉంటుంది. ప్రసాదం ఇవ్వండి, తప్పు, ఫుడ్ ఇవ్వండి, తప్పు లేదు, అది ప్రసాదంగా ఉండాలి. మీరు ఏం చేస్త మాట్లా మాట్లాడి హెల్ప్ చేస్తారు, మీ వాక్కులతో హెల్ప్ చేస్తారు, కృష్ణుని గురించి చెప్పండి. పర్మనెంట్ గా వాళ్ళకి హెల్ప్ చేయండి, టెంపరీ రిలీఫ్ కాదు. సో కృష్ణుడు చెప్తున్నారు పరోపకారం చేయండి అందరి జీవులు. ప్రభుపాద్ చెప్తున్నారు, చైతన్య మహాప్రభు చైతన్య మహాప్రభు దగ్గర ప్రతి సంవత్సరం పూరిలో భక్తులు సంవత్సరంకి